నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ఈరోజు నా ఛానల్లో పట్టు శారీస్ పోస్టింగ్ చేశానండి. అదేంటంటే కుప్పడం కంచి పట్టు శారీస్. ప్రజెంట్ ఇప్పుడు ఆషాఢ మాసం, నెక్స్ట్ వచ్చేది శ్రావణ మాసం కాబట్టి మా ఛానల్లో ఆషాఢం ప్లస్ శ్రావణ మాసం ఆఫర్స్ అనేవి రన్ అవుతుంది. అదేంటండి ఇంకా ఆషాఢమే కదా, అప్పుడే ఏం శ్రావణ మాసం అంటారా? ఇదంతా ఆన్లైన్ బిజినెస్ కదండి. నేను యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసి కస్టమర్స్కి రీచ్ అయ్యి వాళ్ళ సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ రీప్లేస్ సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసి అది కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకొని బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకొని ఇంత టైం ఉంటుంది కాబట్టి నేను ఆఫర్స్ అనేది ముందుగా పోస్టింగ్ చేశానండి. ఈ శారీకి ఈరోజు టోటల్ అటైర్ సెట్ పోస్టింగ్ చేశాను. అది సపరేట్ సపరేట్గా కావాలన్నా ఇస్తాము, మీరు టోటల్ సెట్ కావాలన్నా తీసుకోవచ్చండి, యాజ్ you wish. నాకు ఈ శారీస్కి ఈ సెట్ అయితే ఓకే అనిపించింది. మీకు వేరే ఆప్షన్ ఏమైనా ఉంటే సెలెక్ట్ చేసుకొని మీ దగ్గర ఉన్న జ్యువెలరీ అయినా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి కుప్పడం కంచిపట్టు sarees, total saree all over design with silver colour with silver colour border. ఇప్పుడు అన్ని శారీస్కి సిల్వర్ కలర్ అనేది ఫ్యాషన్ అండి. చూసారండి శారీ ఎంత సూపర్గా ఉందో, గ్రీన్ కాంబినేషన్తో కింద గోల్డ్ కలర్ బార్డర్తో సిల్వర్ జరీతో పింక్ కలర్ బార్డర్ పైన కింద లైన్స్తో టోటల్ శారీ ఆల్ ఓవర్ బుటీస్తో. బ్లౌజ్ కూడా ఎక్సలెంట్గా ఇచ్చాడండి. రన్నింగ్ బ్లౌజ్, ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చాడు, సూపర్గా ఉంది. ఇంకా జ్యువెలరీ వచ్చేసి యాంటిక్, ఇది యాంటిక్ జ్యువెలరీ అండి. టోటల్ కాంబో సెట్, హారం ప్లస్ మినీ హారం, లక్ష్మీదేవి ఇయర్ రింగ్స్. ఈ శ్రావణ మాసం ప్రత్యేకత లక్ష్మీదేవి కాంబో సెట్స్ కావాలనే చేశానండి. ఇది వచ్చేసి కాసులు అంటారు, ఇయర్ రింగ్స్ వచ్చింది. ఇదేమో యాంటీ జాదు కుందన్ సెట్ అండి. జాదు కుందన్ అంటే కెంపులు పచ్చలు ఇస్తాడు. ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి టిక్కా, ఇది వచ్చేసి white colour stones, white colour స్టోన్స్తో మిడిల్లో గ్రీన్ కలర్ స్టోన్తో కింద వైట్ స్టోన్స్ అండి, ముత్యాలు. ఇది వచ్చేసి స్క్రూ టైప్ నగిషి బ్యాంగిల్స్, ఒక కుందను ఒక అమ్మవారు స్క్రూ టైప్ ఇచ్చాడు. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. నెక్స్ట్ టిక్కా, ఈ టిక్కా కూడా లక్ష్మీదేవి అండి. ఇంకొక tikka green white. Next hip belt అంటే వడ్రాణం, ఇది కూడా నగిషి హిప్ బెల్టే లక్ష్మీదేవులు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బుట్టలు, గ్రీన్ కలర్కి పింక్ కలర్, కింద పైనేమో గ్రీన్ కలర్, కిందేమో బుట్ట కింద పింక్ కలర్. ఇంకా వంకి వచ్చేసి ఇది ఆల్సో అడల్ట్స్ కంటే, అడల్ట్స్ అంటే పెద్దవాళ్ళు, సూపర్గా ఉంటుంది ఫినిషింగ్ అయితే. ఆర్డర్ బుక్ చేశాక వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో వస్తుంది. ఈ శ్రావణ మాసం స్పెషల్ నా ఛానల్లో ఎవరైనా అబౌవ్ థౌజండ్ కొంటే ఆడవాళ్ళకి ఇష్టమైన బ్లాక్ బీడ్స్ నేను పర్సనల్గా ఇద్దాం అనుకుంటున్నాను అడ్రస్కి. Please like, share and subscribe this channel.